ಅದು ಇದೆ ಜಾಡೋಲೇ ಇರಬಹುದು ಆ ಮಡರ ಅದು ವಾಡರ ಅದು ಇರಬಹುದು ಆ ಛಟ್ಕಡ ಅವನು ಛಟ್ಕಡ ಅಂತ ಛಟ್ಕಡ ಅಂತ

అయ్యా పున్నం ప్రభాకర్ గారు ఇక్కడ చిగురుమోడి మండలంలోని లంబడిపల్లె గ్రామంలో లంబడిపల్లె శివార్లో ఉన్నటువంటి లంబడిపల్లె గ్రామ రైతులు రైతులే కాకుండా ఈ విలేని ఒక నాలుగు ఐదు గ్రామాల ప్రజలు ఇక్కడికి వెళ్తారు ఎంత దారుణమైన పరిస్థితి ఒకవేళ రైతులు ఆదమర్చి రాత్రి పూట కరెంటు పెట్టడానికి అదే విధంగా ఇంకా దేనికైనా వేరే వేరే పోయే వాళ్ళు ఆదమర్చి ఒక రెండు వెహికల్స్ పాస్ అయ్యే క్రమంలో గడ్డ దయచేసి ఇక్కడ చుదురుమడి మండలంలోని లంబాటిపల్లె గ్రామంలో ఈ బాయి అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది కాబట్టి మీరు ఏదో పని జాతర అనే కార్యక్రమం పెట్టిర్రు ఆ పని జాతర కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఫండు ఏది ఎంజీఎన్ఆర్ఏస్ కింద వచ్చినటువంటి ఫండ్ ద్వారానే మీరు చేస్తున్నారు అదే ఫండు దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కార్యదర్శి గారు ఇక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ గారు ఇక్కడ ఉన్నటువంటి బాయికి కలవట్టు కట్టాలి కలవట్టు కట్టకపోతే ఇక్కడ ఉన్నటువంటి రైతులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది ప్రమాదం జరిగే పరిస్థితి ఉన్నది ప్రమాదం జరిగే కంటే ముందే మనము నివారణ చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది లేదంటే ప్రమాదం జరిగిన తర్వాత మనం ఏం చేసినా కూడా మీరు పరామర్శిస్తే పరామర్శిస్తే లాభం ఉండదు దయచేసి ఇక్కడ ఉన్నటువంటి రైతుల బాధలను ఇక్కడి నుంచి రోడ్డు నుంచి పోయేటటువంటి ప్రజల సామాన్య ప్రజల బాధలను మీరు గుర్తించి తక్షణమే ఇక్కడ కల్లో కట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా లమ్మడిపల్లె గ్రామ రైతుల నుంచి మేము భారతీయ జనతా పార్టీ నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది